హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో అనంత పద్మనాభస్వామి అనంతపుర ఆలయం గురించి తెలియచేస్తున్నాము. శ్రీరంగం రంగనాథస్వామి, కడలూరు భూ వరాహస్వామి, తిరునల్వేలి వనమామలై పెరుమాళ్, నేపాల్ ముక్తినాథ్, పుష్కర్ వరాహస్వామి, నైమిశారణ్యం లక్ష్మీనారాయణ, కేసరగాడ్ అనంతపద్మనాభస్వామి మరియు ఉత్తరాఖండ్ బద్రీనాథ్ మహావిష్ణువు ఎనిమిది స్వయంభూ దివ్యక్షేత్రములు. అనంతపద్మనాభస్వామి కథనం కేసరగాడ్ సమీపమందుకల అనంతపుర తదుపరి తిరువనంతపురంతో ముడిపడి ఉంది. కథనం పూర్తిగా తెలియవలెననన్న స్వామి ఉద్భవించిన అనంతపుర దర్మిలా ప్రయాణించి చెరిన తిరువనంతపురం ఆలయముల గురించి తెలుసుకునవలసి ఉన్నది. కేరళ రాష్ట్రంలో ఉత్తరాన అనంతపుర, దక్షిణాన త్రివేంద్రం లేదా తిరువనంతపురం ఉన్నవి. కేసరగోడ్ లేదా కుంబ్లా రైలునందు చేరుకుని అనంతపుర రోడ్డు మార్గంలో చేరవచ్చు. తిరువనంతపురం దేశంలోని అన్ని నగరములతో రైలు మార్గంతో కలుపబడియున్నది. అనంతపుర తిరువనంతపురం నుండి రైలులో వెళ్లవచ్చును. యాత్రికులు మంగుళూరు విమానాశ్రయంనకు విమానంలో ప్రయాణించి మంగుళూరు నుండి అరవై కిలోమీటర్ల దూరములోనున్న అనంతపుర ఆలయం చేరవచ్చు. యాత్రికులు ఒక పర్యటనలో రెండు దేవాలయాలను సందర్శించిన స్వయంభూ ఆలయం వెనుకున్న పూర్తి పురాణాన్ని తెలుసుకోవచ్చు. కేసరగాడ్ జిల్లానందు కుంభ పట్టణమునకు ఆరు కిలోమీటర్ల దూరములోనున్న అనంతపుర గ్రామమునందుకల లేక్ టెంపల్ స్వయంభూ అనంత పద్మనాభస్వామి నివాసం. కేరళనందు సరస్సులో కల ఆలయం ఇది ఒక్కటే. ఈ ఆలయం తిరువనంతపురం నందుకల అనంతపద్మనాభస్వామివారి మూలస్థానమని, ఆలయం నందున్న గృహ నుండి అనంతపద్మనాభస్వామి పయనించినట్లు కథనము. సుమారు రెండు ఎకరముల విస్తీర్ణము కల సరస్సునందు ఆలయము నిర్మించబడినది. ఆలయం హృదయాలు ఆకట్టుకొనే సరస్సులో మధ్యభాగమున నెలకొల్పబడినది. అన్నికాలములందు సరస్సు ఊటనీటితో నిండుగా ఉంటుంది. సరస్సు చుట్టూ ఉన్న శిథిలములు గమనించిన గతంలో ఆలయ ప్రాంగణము విశాలమైనదని తెలుపుతాయి. గర్భగుడి, నమస్కార మండపం, జలాదుర్గ ఆలయం, గర్భగుడికి వెళ్ళుటకు నడకవంతెన మరియు గుహముఖ ద్వారము ఉన్నవి. గర్భగుడిలోనున్న ప్రధాన దైవము విష్ణువు మరియు ఇతర విగ్రహములు రాతితో కాని లోహముతో కాని చేసియనవి కావు. ముందుగా కాడు శర్కర యోగం అని పిలువబడు వివిధ ఔషధ పదార్థముల మిశ్రమములతో తయారు కాబడినవి. దర్మిలా కంచి పీఠాధిపతి శ్రీజయేంద్ర సరస్వతి వారిచే పంచలోహ విగ్రహములు బహూకరించబడినవి. విష్ణుమూర్తి విగ్రహము ఐదు తలల అనంతుడు అను నాగరాజుపై కూర్చొనిన భంగిమలో దర్శనమిస్తాడు. ఆలయపై కప్పునందు చెక్కతో చేయబడిన విష్ణువు దశావతారముల కథలతో రూపొందించిన శిల్పములు ఉన్నవి. ముఖ మండపమునందు నవగ్రహముల చిత్రములు చిత్రీకరించబడినవి. అనంతపద్మనాభుని పేరుపై గ్రామం అనంతపురని పిలువబడుచున్నది. కులమత ప్రసక్తి లేకుండా ఆలయమునందు అందరికీ ప్రవేశము కలదు. ఆలయ గోపురమునకుగల అంతస్తుల ద్వారము నుండి సూర్యాస్తమయము మనోహరంగా కనపడుతుంది. మునకుగల అంతస్తుల ద్వారము నుండి సూర్యాస్తమయము మనోహరంగా కనపడుతుంది. పౌరాణిక కథ ప్రకారం మూడువేల సంవత్సరములకు పూర్వము బిల్వమంగళ మహర్షి మహావిష్ణువు గూర్చి తపస్సు చేయగా ఆయన తపస్సుకు మెచ్చి శ్రీ మహావిష్ణువు బాలుని రూపంలో దర్శనమిచ్చాడు.
ఆపసిబాలుడు శ్రీహరియని గుర్తించలేక మహర్షి ఆ బాలుని మాటలు, అందానికి, ఆకర్షణకి ముగ్ధుడై బాలుని తల్లిదండ్రుల గురించి అడుగగా, తనకు తల్లిదండ్రులు లేరని చెప్పగా తనతో ఉండమని మహర్షి అడిగారు. బాలుడు తనపై ఎన్నడూ ఆగ్రహించకూడదని, ఆగ్రహించితే వెళ్ళిపోదునని తెలిపాడు. నియమానికి అంగీకరించి మహర్షి బాలుణ్ణి తనాశ్రమంలో అల్లారుముద్దుగా చూసుకునేవాడు. బాలుని రూపంలో ఉన్న శ్రీహరి మహర్షికి ఆగ్రహం కలిగించాలని ప్రయత్నం చేసేడివాడు. మహర్షి సహనంతో భరించి బాలునిపై కోపగించలేదు. మహర్షి దగ్గర మహావిష్ణు స్వరూపమైన సాలగ్రామములు ఉండేడివి. ప్రతిరోజు వాటికి అభిషేకం, పూజ, నైవేద్యంతో ఆరాధించేవాడు. ఒకరోజు మహర్షి అర్చన చేయుచుండగా బాలుడు సాలిగ్రామం నోట్లో పెట్టుకున్నాడు. మహర్షి కోపంతో బాలుణ్ణి తిట్టాడు. బాలుడు వెంటనే మహర్షి నియమాన్ని అతిక్రమించినందువల్ల వెళ్ళిపోతున్నానని తెలిపి అడవిలోకి వెళ్ళిపోయాడు. మహర్షి బాలుణ్ణి వదిలియుండలేక వెనుక పరుగులెడుతూ బాలుణ్ణి అనుసరించాడు. బాలుడు ఒక గుహ దగ్గర అదృశ్యమయ్యాడు. గుహలోనికి వెళ్లి చూసేసరికి అక్కడ ఒక మార్గం కనిపించింది. ఆ మార్గం ద్వారా వెళ్ళగా ఒక పెద్ద రావి చెట్టు కింద బాలుడు కనిపించి అదృశ్యుడయ్యాడు. ఋషి విలపించడం మొదలుపెట్టాడు. పెద్ద శబ్దంతో అశ్వత్థ వృక్షం చీలిపోయింది. మహావిష్ణువు మధ్యలో నాలుగు చేతులతో మరియు అతని భార్య మహాలక్ష్మి ఆదిశేషునిపై శయన భంగిమలో దర్శనమిచ్చారు. ఆ విష్ణు స్వరూపమే తిరువనంతపురం అనంత పద్మనాభ స్వామివారు. దివాకర బిల్వమంగళ మహర్షి ఆశ్రమ ప్రాంతంలోనే ఈ ఆలయముంది. అదే మూలస్థానం. అనంతపుర ఆలయం దర్శించున్నప్పుడు సరస్సునకు కుడివైపు ఒక గృహ చూడవచ్చును. స్థానిక కథనము ప్రకారము అనంత పద్మనాభుడు తిరువనంతపురము వెళ్ళుటకు ఈ గృహ మార్గమునే ప్రయాణించినాడు. అందువలననే రెండు ఆలయములందలి ప్రధాన దేవత అదే పేరుతో పిలువబడుచున్నాడు. ఆలయం ఉదయం ఐదున్నర నుండి మధ్యాహ్న పన్నెండున్నర వరకు, తిరిగి సాయంత్రం ఐదున్నర నుండి ఏడున్నర వరకు తెరచి ఉంటుంది. ఆలయ సమీపంలో మధ్యతరహా మరియు ఉన్నత శ్రేణి హోటల్స్ కలవు. తిరువనంతపురంలోని అనంత పద్మనాభుని మూలస్థానం అనంతపుర ఆలయం. అనంతపుర ఆలయం నుండి తిరువనంతపురం శ్రీ అనంత పద్మనాభ ఆలయానికి ఒక గుహ గుండా మార్గం ఉంది. ఈ గుహ బబియా అనే మొసలి నివాసం. బబియాకు భగవంతునిపై అత్యంత భక్తి ఉంది. దాని జీవనోపాధి కోసం అనంత పద్మనాభుని ప్రసాదం మాత్రమే తీసుకునేది. పూజారి ఆలయ కోనేరులో దిగి ఉదయం మరియు మధ్యాహ్నం సమయంలో బాబియాకు ప్రసాదం అందించేవారు. బబియా దేవుడి ప్రసాదం ఎవరికీ హాని కలిగించకుండా స్వీకరించడం నమ్మశక్యంగా కనపడని వాస్తవం. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఒక బ్రిటిష్ అధికారి మొసలిని కాల్చి చంపాడని, బబియాకు ఎలాంటి హాని జరగలేదని స్థానిక కథనం. బ్రిటిష్ అధికారి పాము కాటుతో మరణించాడని నమ్ముతారు. మరుసటి రోజు బాబియా కొలను నుండి వచ్చి ఎప్పటిలాగే ఆలయ పూజారులు అందించే ప్రసాదం అందుకుంది.
సరస్సులో బబియా మాత్రమే కనిపిస్తుందని నమ్ముతారు. యాత్రికులు ఆలయంలో సరస్సు యొక్క కుడివైపున ఒక గుహను చూడవచ్చు. బబియా వయసు నిర్ధారించు ఆధారములు లేకపోయిననను బబియా పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరములో తుపాకీతో కాల్చిబడ్డా గాయపడలేదు. కావున బబియా పంతొమ్మిది వందల నలభై ఐదు పూర్వమే అనంతపుర పద్మనాభ ఆలయంనందు ఉన్నది అనునది సుస్పష్టం. బ్రిటిష్ అధికారిచే కాల్చబడి గత డెబ్బది ఐదు సంవత్సరముల పైబడి శ్రీ అనంతపద్మనాభ ఆలయంలో కేవలం స్వామిప్రసాదం భుజించి జీవిస్తున్న బబియా రెండు వేల ఇరవై రెండు సం. రం అక్టోబరు తొమ్మిదవ తేదీన స్వామిలో లీననైంది. బబియా మరణిస్తే సరస్సులోకి మరో కొత్త మొసలి వచ్చి ఆలయ రక్షణ బాధ్యతలు స్వీకరిస్తుందని నమ్మకం. బ్రిటిష్ అధికారి కాల్చి చంపబడిన తర్వాత బబియా ప్రాణాలతో బయటపడి ప్రసాదం తీసుకుంటూ డెబ్బై ఐదు సంవత్సరాలకు పైగా శ్రీ అనంత పద్మనాభ ఆలయంలో నివసించింది. బబియా అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై రెండున మోక్షాన్ని పొందింది. బబియా మరణించిన సంవత్సరం గడచిన పిమ్మట నవంబరు రెండు వేల ఇరవై మూడు నందు బబియా స్థానం మరో క్రొత్త మొసలిని సందర్శకులు కొలనులో చూశారు. అదే దైవం మహత్తు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.